Hi friends, welcome to our channel. ఈరోజు చాలా సింపుల్గా కేవలం ఒక కప్పు రైస్తో మాత్రమే ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ పదార్థాలు వాడకుండా స్మూత్గా ఉండే ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇడ్లీ చూస్తున్నారు కదా, చాలా చాలా సింపుల్ వేలో తయారు చేసే టిఫిన్ ఇది. వర్కింగ్ ఉమెన్స్కి మార్నింగ్ టైంలో చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ బ్రేక్ఫాస్ట్. అలాగే రేకుకి ఏమాత్రం అంటుకోకుండా ఎంత ఈజీగా వస్తున్నాయో కదా, ఆ టిప్ కూడా చూసేద్దాము. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా ఉన్నాయో. మరి ఇలాంటి రెసిపీ కావాలంటే తప్పకుండా చివరి వరకు చూసేయండి. ఈలోగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ ఈజీ బ్రేక్ఫాస్ట్ కోసం రెండు కప్పుల క్లీన్ చేసిన రైస్ని వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత గ్లాస్ వాటర్తో క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా రెండు సార్లు నీళ్లు మార్చి నీళ్లు వంపేయాలి. ఆ తర్వాత ఫ్రెష్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఫైవ్ టు సిక్స్ మినిట్స్ నాననివ్వాలి. ఇలా నానిన బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. బియ్యం నానబెట్టినప్పుడు ఉండే రంగు మారి తెల్లగా రావాలి, అప్పుడు కరెక్ట్గా నానాయని అర్థం. ఇప్పుడు మనం వేసుకున్న బియ్యంతో పాటు ఒక కప్పు పుల్లటి పెరుగును కూడా వేసుకోవాలి. పుల్లటి పెరుగు లేనివారు వంట సోడా చిటికెడు వేసుకోవచ్చు. పుల్లటి పెరుగు ఉన్నవారు వంట సోడా యూజ్ చేయక్కర్లేదు. బాగా పలుచగా కాకుండా బాగా ముద్దగా కాకుండా మధ్యస్థంగా జారుడుగా మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కువసేపు కలపడం వల్ల ఎయిర్ ఫామ్ అయ్యి మనకి గుల్లగా వస్తాయి. ఈ రెసిపీకి తినే సోడా అవసరం లేదు. ఇప్పుడు ఇడ్లీలు ఇడ్లీ రేకుకి అంటుకోకుండా నెయ్యి రాసుకుందాం. నెయ్యి ఇష్టం లేని వారు నూనె కూడా రాసుకోవచ్చు. ఇలా నెయ్యి కొంచెం ఎక్కువగా అప్లై చేసుకుంటే ఇడ్లీ రేకుకి ఇడ్లీలు అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. అప్పుడు రేకులు ఎక్కువసేపు కడుక్కునే శ్రమ అనేది ఉండదు. ఇప్పుడు రేకుల్లో ఇడ్లీ పిండి వేసుకున్న తర్వాత మీడియం హీట్లో ఫ్లేమ్ని పెట్టుకొని ఇడ్లీ పాత్రలో గ్లాసున్నర నీళ్ళు వేసుకొని ఇడ్లీ రేకులను పెట్టుకొని పది నుంచి పన్నెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఆవిరి మీద పన్నెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు అలాగే వదిలేయాలి. ఇడ్లీలు కొంచెం చల్లారేలోగా ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని ముప్పై సెకండ్ల పాటు వేయించుకొని అందులోనే ఒక కప్పు వేరుశనగ పిక్కలను కూడా వేసుకొని దోరగా వేయించుకొని ఒక నిమిషం పాటు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక సెంటీమీటరు చింతపండు, ఒక స్పూను సాల్ట్ వేసుకొని తగినంత నీరు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చల్లారిన రేకుల నుంచి ఇడ్లీలను సెపరేట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇడ్లీలు అయితే చాలా చక్కగా రేకులు కంటుకోకుండా ఎంత స్మూత్గా ఈజీగా వస్తున్నాయో. ఇడ్లీలు కూడా ఎంత మృదువుగా సాఫ్ట్గా ఉన్నాయో చూసారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. కేవలం బియ్యంతో, ఒక కప్పు బియ్యంతో చక్కని సింపుల్, టైం టేకెన్ లేకుండా ఎవరైనా చేసేయగలిగే మెత్తని తెల్లని మృదువైన ఇడ్లీ ప్లస్ సింపుల్గా చేసే పల్లీ చట్నీ. అవసరం అనుకున్న వరకు షేర్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.